అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గత ఎనిమిది నెలలుగా వాలంటీర్స్ పైన దాడి. pawankalyan వాలంటీర్ల పైన ఇష్టానుసారంగా మాట్లాడాడు, chandrababu నాయుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, లోకేష్ కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. నిన్న ఈరోజు ఎవరో సుధీర్ అంట, సజ బొజ్జల సుధీర్, వాడికి ఏమైనా జీవ బ్రెయిన్లో నరాలు పనిచేస్తున్నాయని నేను అడుగుతున్నాను. వాలంటీర్ అంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు దేశంలో, ఆంధ్రప్రదేశ్లో, రా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో వాలంటీర్ యొక్క పాత్రని ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తున్నటువంటి సందర్భం. కరోనా సమయంలో ఓ ఇన్సిడెంట్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఓ కుటుంబంలో భార్య, భర్త, అత్తమామలు, పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబంలో మూడు నెలల బేబీ కరోనా సమయంలో పాలు లేక చాలా ఇబ్బంది పడుతుందో తల్లి. వెంటనే ఆ వీధిలో ఉన్నటువంటి ఆ ఇంటికి చెందినటువంటి వాలంటీర్కి ఫోన్ చేసి, కరోనా వల్ల చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, పాలు కూడా దొరకట్లేదు, నాకు ఒక గ్లాసుడు పాలు రోజు కావాలి అని వాలంటీర్కి ఆ తల్లి అడిగితే, ఆ వాలంటీర్ వెంటనే బయటకు వెళ్ళి ప్రతిరోజు కూడా కరోనా సమయంలో మూడు నెలల బిడ్డకు ఆ తల్లికి పాలందించినటువంటి ఘనత వాలంటీర్ది. ఇది ప్రత్యక్షంగా జరిగినటువంటి విషయం, సంఘటన నేను తెలియజేస్తున్నాను, ఎవిడెన్సెస్తో కూడా చూపించగలను. అంటే ఇక్కడ ఏమర్థమైందంటే, ఓ లబ్ధిదారుడు, ఓ తల్లికి భర్తున్నాడు, పిల్లలున్నారు, అన్నదమ్ములు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళెవ్వరు గుర్తురాలా, వాలంటీర్ గుర్తొచ్చాడు. ఆ వాలంటీర్ కూడా తనకి కూడా కుటుంబం ఉంది, తల్లి తండ్రి ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ విడిచిపెట్టేసి లబ్ధిదారుడు తల్లి ఫోన్ చేసింది కాబట్టి ఆ బిడ్డకి పాలందించాలని చెప్పే ధ్యాసతో పాలందించాడే, అది వాలంటీర్ అంటే. ఇలా కరోనా సమయంలో రాష్ట్రం మొత్తం కూడా <clears throat> ప్రతి వాలంటీర్ కూడా కరోనా సమయంలో ప్రతి పేషెంట్ని కూడా ఆదుకున్నారు. ప్రతి ఇంటికి వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చారు, బియ్యం ఇచ్చారు, టీకాలు వేయించారు. కోవిడ్ సెంటర్స్కి మొత్తం రోగులందరినీ కూడా పంపించి కోవిడ్ ప్రమాదం నుంచి బయటకు వచ్చేటట్టు ప్రాణాలను కాపాడినటువంటి వాలంటీర్. అసలు వాలంటీర్ అంటేనే the person who works for the people without expecting any profit, ఏ లాభాపేక్ష లేకుండా పనిచేసేవాడే వాలంటీర్. అసలు ఈ యాభై ఏళ్లకు ఓ వ్యక్తిని నియమించటం, ఆ నియమించిన వ్యక్తికి వాలంటీర్ అని పేరు పెట్టడం అన్నది ఒకటి ఉందే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలో ఇంత గొప్ప ఆలోచన రావటమే ఒక సాల్యూట్ చెప్పాలి.
వాలంటీర్ అని పేరు పెట్టి ఆ వాలంటీర్ ద్వారా ప్రభుత్వ పథకాలన్నీ అందజేసేటట్టు అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మణులు, రజకులు, ఆటో రిక్షాలు, ఇలా ఎన్ని పథకాలు. ఈ పథకాలన్నీ కూడా వాలంటీర్ ప్రతి గడపకు కూడా అందజేశాడు. ఈ ఐదేళ్లలో ఒక కోటి అరవై ఐదు లక్షల గృహాలుంటే రెండున్నర లక్షల మంది వాలంటీర్లు, పన్నెండు లక్షల పన్నెండు కోట్ల అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకి ప్రభుత్వ పథకాలు అందజేశారు. ఇప్పుడు చూద్దాం, ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పథకం అందుకున్నటువంటి లబ్ధిదారుడు ఒక రూపాయి లంచం ఇచ్చాడా? ఒక రూపాయి లంచం వాలంటీర్ ఎక్కడైనా తీసుకున్నాడా? పోనీ రాజకీయాలకు అతీతంగా కులం చూడం, మతం చూడం, జాతి చూడం, జెండా చూడం, రంగు చూడం, రాజకీయం అసలే చూడం అని జగనన్న చెప్పిన మాట, లబ్ధిదారుడు అనేవాడు నాకు ఓటేయకపోయినా పర్వాలేదు, నన్ను విమర్శించిన వాడైనా పర్వాలేదు, నిజమైన పేదవాడైతే అర్హుడైతే చాలు, వాళ్ళింటికే ప్రభుత్వ పథకాన్ని పంపిస్తాను, నేరుగా వాలంటీరే వెళ్ళి తీసుకెళ్ళిస్తాడని ఓ గొప్ప కాన్సెప్ట్ని పెడితే వాలంటీర్ అది అమలు చేసి చూపించినటువంటి వాలంటీర్. వాలంటీరు రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వ పథకాలు అందించాడు, అవినీతి లేకుండా ప్రభుత్వ పథకాలు అందించాడు. ఈరోజు ప్రతి యాభై ఇళ్లలో కూడా లబ్ధిదారులు అంటున్నారు, మాకు అన్ని అవసరాల కన్నా వాలంటీర్ అవసరమే మాకు చాలా అత్యవసరం, వాలంటీరే మాకు ప్రాణం, మాకు సర్వస్వం, జగనన్న పంపిన ప్రతి ప్రభుత్వ పథకాన్ని వాలంటీర్ మా ఇంటికి తెచ్చి అందించాడు అని ప్రజలందరూ సంతోషిస్తుంటే, ఓవైపు తమిళనాడులో కూడా స్టాలిన్ లాంటి వాళ్ళు, ఆ ముఖ్యమంత్రి గారు కూడా వాలంటీర్ సిస్టమ్ను అమలు చేయాలనుకుంటుంటే, మరోవైపు రేవంత్ రెడ్డి గారు కూడా సచివాలయ సిస్టమ్ను అమలు చేయాలనుకుంటే, కరోనా సమయంలో అమెరికన్ ప్రెసిడెంట్, అప్పటి ప్రెసిడెంట్ ట్రంప్ ఒక మాట అన్నాడు, the South Indian chief minister who established the volunteer system in Andhra Pradesh, through that system is collecting all the information from all the corners within fifteen minutes to his dashboard అన్నాడు. అంటే ఒక South Indian chief minister volunteer వ్యవస్థ ద్వారా ఈ రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి సమాచారాన్ని పది నిమిషాల్లో రప్పించుకుంటున్నాడట. Why can't we, మనం ఎందుకు అమలు చేయకూడదు? ప్రపంచానికి తాకింది వాలంటీర్. ఈ లఫూట్ గాడు pawankalyan కి తాకలేదు, chandrababu నాయుడికి తాకలేదు, పప్పుగాడికి తాకలా, ఇంకెవడో ఈరోజు సుధీర్ అంటే వాడు మాట్లాడుతున్నాడు. అరే మీకేంటి తెలుసురా వాలంటీర్? మీ ఊర్లోకి వెళ్ళండి, మీ వీధిలోకి వెళ్ళండి, మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఓ గృహానికి వెళ్ళండి, చూడండి వాలంటీర్ గురించి ప్రజలకు అడగండి. pawankalyan గారు చెప్తున్నాడు వాలంటీర్ల వల్ల విమెన్ ట్రాఫికింగ్ జరిగిందని. నీకు ఎవడు చెప్పాడురా? కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి. కేంద్ర నిఘా బృందాలు నీకు చెప్పారు, నువ్వెవడు అసలు? కేంద్ర నిఘా బృందాలు నీకెందుకు చెప్తే? నువ్వేమైనా ఎంప్లాయీవా? నువ్వేమైనా ఆఫీసర్వా? నువ్వేమైనా ఇంటెలిజెన్స్కి సంబంధించినోడు? అసలు కోన్ కిస్క గడివి నువ్వెవడు? నీకెందుకు చెప్తాయి కేంద్ర నిఘా బృందాలు? చెప్పాయి. మరి చెప్పినప్పుడు కేంద్ర నిఘా బృందాలు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా?
ముప్పై వేల మంది మహిళలు తప్పిపోతే దానికి కారణం వాలంటీర్ అని చెప్పాడే ఈ నీచుడు pawankalyan గాడు. మరి అలా చెప్పేటప్పుడు కేంద్ర నిఘా బృందాలు పవన్ కళ్యాణ్కి చెప్పేయే కానీ దాని మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? వాళ్ళెందుకు రంగంలో దిగలేదు? వాళ్ళెందుకు స్టేట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయలేదు? ఆ ముప్పై వేల మంది, పోనీ మరో ప్రశ్న కూడా అడుగుతాడు, ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైతే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఈ మహిళ అదృశ్యం కావడానికి ఈ వాలంటీర్ కారణం అన్న కంప్లైంట్ ఉందా? ఒక ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయిందా? రిజిస్టర్ అయిందా? పోనీ ఎక్కడైనా ఇలాంటి అరాచకానికి కారణమని, వాలంటీరే కారణమని ఎక్కడైనా రుజువైందా? లేదే. మరి మీ తాలూకా మాటలేంటి?
ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఒక వాలంటీర్ వ్యవస్థ ఇవాళ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఎంతో సమర్థవంతంగా చేస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థ అన్నది రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగులు, చదువుకున్న వాళ్ళు ఒక సేవాభావంతో, సమాజ సేవ చేస్తున్న భావంతో మేము ఎవరి దగ్గర ఏదో గుమస్తాల కింద ఇంకో రకంగా చేయట్లేదు, గర్వంగా తలెత్తుకు తిరిగేలాగా ఒక బాధ్యతతో చేస్తున్నామని చెప్పుకునే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఇవాళ ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలు ఎక్కడ ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా మరి ఇవాళ ప్రజలకి అందు అందుతున్నాయంటే ప్రతి కుటుంబం <clears throat> volunteers పట్ల చాలా అభిమానంతో ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక కుటుంబ సభ్యురాలిగా వాళ్ళు ఓన్ చేసుకుని ఆ మమేకం అవుతూ ఉన్నారు. ఇది తట్టుకోలేని పచ్చ బ్యాచ్ pawankalyan, ఇదిగో ఈడెవడో బొజ్జల సుధీర్ అంట, అంటే వాళ్ళ వాళ్ళ నాన్న ఫారెస్ట్ మినిస్టర్గా చేసినప్పుడు మరి వాళ్ళకి అందుబాటులో ఉన్న ఈ ఎర్రచందనాన్ని విచ్చలవిడిగా అమ్మేసుకుని కోట్లు కోట్లు మరి ఏమైనా దోచేసిన డబ్బులు, ఆ డబ్బులు అహంకారంతో, లేకపోతే ఆ లోకేష్ గారిని దీంట్లో వాటా ఇచ్చి ఆ లోకేష్ పుణ్యాన్ని నాకు టికెట్ వచ్చిందని వాళ్ళకి ఏదో కృతజ్ఞతలు చెప్పుకునే పరిస్థితికి వెళ్తున్నాడంటే వీళ్ళ అజ్ఞానం కాదు, ఇది అహంకారం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న వాలంటీర్ వ్యవస్థను పట్ల కేరళ లాంటి చైతన్యవంతమైన రాష్ట్రం కూడా ఇక్కడ అధ్యయనం చేసి మన రాష్ట్రంలో మనం ఇటువంటి మన వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటే మన ప్రజలు మనం అందించే పథకాలన్నీ ప్రజలకి సక్రమంగా డెలివరీ అవుతాయి కదా, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది కదా అని ఆలోచనతో పలు రాష్ట్రాలకు సంబంధించిన బృందాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి అధ్యయనం చేసేస్తున్నారు ఐఏఎస్లతో సహా.
మరి అటువంటి వ్యవస్థని వీళ్ళు ఏదో పాకిస్తాన్ టెర్రరిస్టులు లేకపోతే ఇంకా ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టులు లేక ఒక స్లీపర్ సెల్స్ అని పోలుస్తున్నారంటే, ఏదో అక్కడ pawankalyan ఆ రోజున వీళ్ళందరూ కూడా ఉమెన్ ట్రాఫికింగ్ పనిచేస్తున్నారు, వీళ్ళు వీళ్ళందరూ అమ్మాయిల్ని సరఫరా చేసే ముఠాలకి అమ్మేస్తున్నారు, దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని ఇంత దరిద్రమైన నీచాతి నీచమైన ఆలోచనలు ఇటువంటి నీచులకి రావటం అన్నది మన రాష్ట్ర ప్రజలు ఇటువంటి దుర్మార్గుల పట్ల, ఇటువంటి నీచుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఎవరు ఎవరు వాలంటీర్స్ అంటే ఎవరు? ఎక్కడి నుంచి పైనుంచి దిగు దిగుమతి చేసాము మనం ఏమన్నా? మన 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 ఇళ్ల మధ్యలో ఉన్న చదువుకున్న పిల్లలు, ఇరు మన ఇరుగు పొరుగు పిల్లలు, వాళ్ళని ఇంత దుర్మార్గంగా అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న విషయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక అటు pawankalyan అంటే ఇటువంటి పనికి మళ్ళా సన్నాసి ఎవడో బొజ్జల సుధీర్ అంట, వాడికి ఏమన్నా అసలు బుద్ధి జ్ఞానం ఉందా? వాడు మనిషేనా? ఆయన పశువుతోటి పోల్చాలి అటువంటి వెధవల్ని. మీరు వాలంటీర్ని అంత ఘోరంగా మాట్లాడారంటే ఎంత దుర్మార్గం. వాలంటీర్స్ వాలంటీర్స్ అంటే ఎవరు? మన పిల్లలు కదా, మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు పిల్లలు కదా. మనం వాళ్ళ అంత నీచంగా మాట్లాడడానికి ఎవరికైనా సంస్కారం ఉన్నవాళ్ళు మాట్లాడతారు ఎవరైనా? చాలా దుర్మార్గంగా మాట్లాడతారు. దీని వెనకాల chandrababu నాయుడు, మా chandrababu నాయుడు అభిప్రాయం, మన చుట్టుపక్కల ఇరుగు పొరుగు పిల్లలు కదా, మనం వాళ్ళ అంత నీచంగా మాట్లాడడానికి ఎవరికైనా సంస్కారం ఉన్నవాళ్ళు మాట్లాడతారు ఎవరైనా? చాలా దుర్మార్గంగా మాట్లాడతారు. దీని వెనకాల chandrababu నాయుడు, మా chandrababu నాయుడు అభిప్రాయం కానీ, పచ్చ మీడియా అభిప్రాయం కానీ, ఈ పచ్చ బ్యాచ్ అభిప్రాయం కానీ వాళ్ళు వెళ్ళగొక్కుతున్నారన్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వీళ్ళు ఇటువంటి ఈ పచ్చ పైత్యాన్ని మరి సమూలంగా నిర్మూలించేలాగా రేపు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని కూడా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారికి చెప్తున్నాం మేము, వాలంటీర్స్ని టెర్రరిస్టులతో పోల్చడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని ఇంటి దగ్గరికే చేర్చే విధంగా, వృద్ధులు ఉంటారు వాళ్ళకి పెన్షన్లు, వికలాంగులు ఉంటారు వాళ్ళకి పెన్షన్లు, చదువుకోని వాళ్ళు ఉంటారు, ఎలిజిబిలిటీ ఉంటుంది సంక్షేమ పథకాలు వాళ్ళకి తెలియదు, ఈ ఎలిజిబిలిటీ ఈ పథకం మీకు వస్తుంది అని చెప్పే విధంగా ఆ ఇంటి కుటుంబ సభ్యుల్లో తమ బిడ్డలైతే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా సేవ చేస్తున్నారు. అటువంటి వాళ్ళని టెర్రరిస్టులు, స్లీపర్ సెల్స్, ఇట్లా నీచ పదజాలం వాడడం ఆయనకు ఎంత మాత్రం సబబు కాదు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇంత చీప్గా బిహేవ్ చేస్తాడనటం చాలా దరిద్రంగా ఉంది ఆ మాటలు వినడానికి కూడా. మరొకసారి ఇటువంటివి రిపీట్ అయితే అతని గురించి ఇంకా ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.